సో ఇదండి మన సఫారీ, డిజర్ట్ సఫారీ. ఇప్పుడు ఒంటెలు ఎక్కుతాం, గ్లైడింగ్, పారాగ్లైడింగ్ చేస్తాం, స్కై గ్లైడింగ్ చేస్తాం, మోటార్ గ్లైడింగ్ చేస్తాం, పారా మోటరింగ్, చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఈ యాక్టివిటీస్ అన్ని ఇదంతా థార్ ఎడారి అండి. ఇది రాజస్థాన్ థార్ ఎడారి. ఇక్కడ నుంచి చాలా తక్కువ దూరంలో పాకిస్తాన్ బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్లో మనకు వెళ్ళాలనుకున్నప్పుడు చక్కటి ఇది ఉంటుంది. చాలా చాలా అడ్వెంచరస్ అండి. ఇప్పుడు మాతోటి జర్నీ చేసి ఒక ఆయన హైకోర్టు అడ్వకేటర్ అండి. ఆయన చేతిలోంచి ఒక కెమెరా కూడా కింద పడిపోయింది, ఫోన్ కింద పడిపోయింది. అది ఎడారిలో వెతకడానికి చాలా చాలా టైం పట్టింది. సో ఇదంతా హ్యాపీగా ఎంజాయ్ చేయడం కోసం యాక్టివిటీసు, టేక్ ఏ రిస్క్, సాహసం చేయడం పక్క నాకు ఈ ఎడారిలో నడవడం వల్ల ఆయాసం వస్తుంది. ఇప్పుడే లాయర్ గారి ఫోన్ కూడా దొరికిందండి. ఎడారిలో వెతక వెత వెతక లాయర్ గారి ఫోన్ కూడా దొరికిందండి. ఆయన high court, Andhra Telangana high court lawyer గారండి. ఇప్పుడు దొరికినందుకు ఆయన మొక్కల మీద చిరునవ్వు ఉందండి. వాళ్ళ భార్య కూడా ఇప్పుడు నవ్వడం మొదలుపెట్టారండి. సో ఇదండి ఇక్కడ సహారా డిజర్ట్. ఇది ఇక్కడ నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, చూస్తూ ఉంటారు మీరు, బాగా కనిపిస్తున్నాయి కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు. మంచి మంచి యాక్టివిటీస్ జరుగుతున్నాయండి. ఎన్ని యాక్టివిటీస్ అంటే అన్ని యాక్టివిటీస్ అంటే చాలా దూరంగా ఉన్నాయి. మీకు కొన్ని కనిపిస్తే కొన్ని కనిపించవు. ఇప్పుడు మేము ఒంటెల కోసం ఎదురు చూస్తున్నాం. ఆ ఒంటెల మీద ఎక్కి ఇప్పుడు రైడింగ్ చేస్తాం. ఆ తర్వాత ఇంకా పారాగ్లైడింగ్ అని ఉందండి ఆకాశంలో వెళ్ళడం కోసం. ఇంకోటి మోటార్ బైక్ మీద వెళ్ళే సీన్ ఉంది. ఇప్పుడు అది చూడండి, అదనమాట కనిపిస్తుంది కదా, ఇది దీని మీద. మేడం ఒకసారి ఇలా తిరుగుతారా? మీరు ఎక్కడి నుంచి? ఒకరు తెలంగాణ నుంచి, ఒకరు ఆంధ్ర నుంచి, అంతే కదా? హలో. సో డిజర్ట్ మీద ఉన్నానండి. ఇప్పుడు ఒంటి మీద నేను రన్ చేస్తున్నాను. అది ఒంటి మీద తిరుగుతున్నానండి. ఇప్పుడు ఒంటి ఎక్కాను ఆల్రెడీ. ఇక నా ఒంటి ఇదిగో. It's a nice experience, బాగుంది, చక్కగా ఉంది.
బాయ్. థార్ ఎడారిలో షికారుకెళ్తే
Take picture for you. देखो कितना नाइस
సో మంచి ఎక్స్పీరియన్స్ అండి. ऊँट का नाम क्या है? कैमल का नाम लक्की है वो अभी
लकी. जेठालाल. जेठालाल.
జటాలాల్ జటాలాల్ రెండు.
Name Ilyas Khan.
आ वो इलियास खान है, आमिर खान का बेटा, सलमान खान का ब्रदर है वो इलियास खान. సో మనం ఎక్కడున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ పాకిస్తాన్ బార్డర్ దగ్గర ఉన్నామండి. థార్ ఎడారి ఎక్కడ చూసినా సరే బ్రహ్మాండమైన అద్భుతమైన ఫీట్లు ఉన్నాయి, అద్భుతమైన సాహసాలు ఉన్నాయి. ఇప్పుడు మేము కింద దిగుతున్నాం, అబ్బా నొప్పి వస్తుంది.
बाय.
भैया धीरे जाइए, नीचे मत जाना, ऊपर ही जाना है।
సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అండి. మా ఊంటి పేరు లక్కీ, దాని పేరు జటార్, ఆయన పేరు సాల్మీన్ ఖాన్. మంచి మేనేజర్ అండి ఈ టీంకి, అది చాలా బాగా చేయగలుగుతున్నాడు, అంతా బాగుంది.
यूट्यूब चलाते?
నంబర్ దేదో मैं मैं अपलोड करने के बाद लिंक भेजता हूँ। ओके, नाम नाम
मेरा नाम इलियास खान।
ओके, कोई कोई बा, बारे में some tell me something about this desert.
Yeah, we are we are another people coming to take my number. Okay.
Okay
Seven three four zero four four two six one zero.
okay, number చెప్పారు కదండి మీరు, ఆ నెంబర్కి మీరు ఏం చేస్తారు?
Seven three four zero four four two six one zero.
Seven three four zero four four two six one zero. నామ్ క్యా high?
Ilyas Khan.
Ilyas Khan. ఎప్పుడైనా సరే ఇక్కడ మీరు ఎడారికి వచ్చినా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఇక్కడికి రండి, వీళ్ళందరినీ రైడ్ చేస్తారు. Very gentleman, this is lucky camel, oh gentle camel, very strong camel, very strong camel, very good very good.
Very strong, very strong camel desert. Yeah, very strong camel desert.
ఈ ఈ థార్ ఎడారికి చాలా స్ట్రాంగ్ ఒంటేటండి. ఎంత అద్భుతమైన ఏంటంటే అందుకే ఎడారి నౌక అంటారు దీన్ని. ఈ ఎడారి నౌక మీద ఇద్దరు మా అమ్మాయిలు రైడ్ చేస్తున్నారండి. ఒక ఒక అమ్మాయి ముందు కూర్చుంది, రెండో అమ్మాయి వెనకాల కూర్చుంది. ఇద్దరు కూడా నా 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 కూతుళ్ళు, ఒకరేమో కోడలండి, ఒకరేమో మేన కోడలండి, కానీ ఇద్దరు నా కూతుళ్ళు అనమాట. సో వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంది. మేము సంక్రాంతి, నా పేరు క్రాంతి కాబట్టి సంక్రాంతికి ఎడారిలోకి వచ్చాం కాబట్టి మీరందరూ చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో. Everything is a very very risky, happy and enjoyable. So everything the forest అంతా కూడా ఇలియాన్ ఖాన్ కావచ్చు, లక్కీ కావచ్చు, జట్టర్ కావచ్చు, అక్కడున్న ముందు కూర్చున్న ఇద్దరు రైడర్స్ కావచ్చు, చాలా హ్యాపీగా ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ
ఓకే, బాయ్, వెళ్ళండి. All the best, జాగ్రత్త.
bye.
अब भैया आप नहीं जा रहे?
मैं नहीं जा रहा।
जाना है तो आपका है, फोर कैमल है।
ना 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 चले.